ఎప్పుడూ లబ్డబ్మంటూ చప్పుడు చేసే గుండె ఈ మధ్యలో కొందరిలో ఒక్కసారిగా ఆగిపోతోంది. వయసుతో సంబంధం లేకుండా సడన్గా స్టాప్ అవుతోంది. మహమ్మారిలా మారిన గుండెపోటు ప్రాణాలు తీసేస్తోంది. మంచిర్యాలలో పన్నెండేళ్ల చిన్నారిని పొట్టన పెట్టుకుంది. మంచిర్యాల పట్టణంలోని పద్మానగర్ కాలనీకి చెందిన నివృత్తి అనే పన్నెండేళ్ల చిన్నారి ఉదయం ఇంట్లో ఆడుకుంటూ ఒక్కసారిగా కుప్పకూలింది. గమనించిన కుటుంబీకులు హుటాహుటిన నివృత్తిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే జరగరాని నష్టం జరిగిపోయింది. చిన్నారిని పరీక్షించిన వైద్యులు ఆమె అప్పటికే మృతి చెందినట్లుగా ధృవీకరించారు. గుండెపోటు కారణంగా మృతి చెందినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. అప్పటి వరకు కార్తీక పౌర్ణమి పండగ పనుల్లో చురుగ్గా పాల్గొన్న చిన్నారి ఒక్కసారిగా మిగతజీవిగా మారటంతో తల్లిదండ్రులు గుండెలవిసేలా రోదించారు. అల్లారుముద్దుగా పెంచుకున్న తమ కూతురు ఉన్నత చదువులు చదివి మంచి స్థితికి చేరుకుంటుందని కలలు కన్న ఆ తల్లిదండ్రుల ఆశలు అడియాసలుగా మిగిలిపోయాయి. మాయదారి గుండెపోటు పన్నెండేళ్ల చిన్నారిని పొట్టన పెట్టుకుందని కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదించారు. తమ గారాల పట్టి చిన్న వయసులోనే అనంతలోకాలకు వెళ్ళిందంటూ ఆ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు విలపిస్తున్న తీరు పలువుర్ని కంటతడి పెట్టించింది. కాగా బాలిక చెన్నూరు పట్టణంలోని స్థానిక పాఠశాలలో ఏడో తరగతి చదువుతోంది. అతి చిన్న వయసులోనే నివృత్తి గుండెపోటుతో మృతి చెందటంతో ఆ కాలనీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నివృత్తి మరణవార్త విన్న పాఠశాల ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు కన్నీళ్లతో నివాళులర్పించారు.